Friends, welcome back to my channel. నేను మీ మంజు. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఏంటి ఇట్లా రెడీ అయింది, డ్రెస్ గెటప్లో అని చూస్తున్నారా? మేమైతే తిరుపతికి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే మా పాప ప్రణవం అవి ఎంట్రుకలు ఉన్నాయని వెళ్తున్నాం అందరం అయితే. ఇంకా మా అత్త, మా మా చిన్నత్త కొడుకు మరిది అనమాట పండు. అందరం రెడీ అయితే అయినాము. హాయ్ చెప్పండి ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, రండి హాయ్ చెప్పు రండి,
అందరం అయితే రెడీ అయినాము. రెడీ అయితే అయినాం కదా, ఒకసారి మా జేజీ వాళ్ళకి మా అమ్మ వాళ్ళకి అందరికీ పోయేస్తాము అని చెప్పడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు పండు అందరుగా బాయ్ చెప్పు, హాయ్ చెప్పు వాళ్ళకి. హాయ్ friends and please subscribe to my channel.
హాయ్ చెప్పు రండి, హాయ్ చెప్పు.
ఎవరైతే కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్, మేమైతే అందరం తిరుపతికి వెళ్తున్నాం. బాయ్ చెప్పండి.
మీరు రండి ఫ్రెండ్స్ తిరుపతికి.
హాయ్.
ఇక్కడ చిన్న వాళ్ళది.
ఫోన్ పై పై కొడతా, ఇబ్బంది పడకుండా.
తిరుపతిలో ఏమన్నా ఎమర్జెన్సీ అవసరం ఉంటే ఇబ్బంది పడకుండా ఫోన్ చేయండి.
ఎందుకట
ఫోన్ పే కొడతా అంటున్నాడు మా నాన్న డబ్బులు. బాయ్ ఫ్రెండ్స్ అందరికి.
డబ్బులు డబ్బులు బాగా పెట్టుకోండి బ్యాగులు.
ఎప్పుడు ఇల్లే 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 ఎడుపు కడిపే కైలాసం అనమాట మన వరుస. చేయక చేయక తప్పక తప్పక జర్నీ చేయాల్సి వస్తే ఇంకా మన తిప్పల దేవుడికి ఎరక. బస్సు అయితే ఎక్కేసాం కదా బుగ్గానిపల్లి టు నంద్యాల. ఇక జర్నీ చూడండి, తప్పక స్మైల్తో వీడియో అయితే అలా కవర్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడే మేమైతే స్టేషన్కి వచ్చామన్నమాట. మా ఊరు నుండి బస్ ఎక్కి నంద్యాలకి, నంద్యాల స్టేషన్లో ఉన్నాము. ఇప్పుడైతే తిరుపతి ట్రైన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. ట్రైన్ ఏమో తొమ్మిది గంటలకు అన్నారు. ట్రైన్ కోసమే ఉన్నాం అనమాట, స్టేషన్లో ఉన్నాము. జస్ట్ ఇప్పుడే దిగినాం ఆటో బస్ స్టాండ్ నుండి ఆటోకి. మరి మరి రిషిగాడికి ఎక్కడికి వచ్చిన కురుకురేలు బిస్కెట్లు మాత్రం కంపల్సరీ కనపడతాయి. చూడండి, మన వాళ్ళ నాన్న వేసుకుని పోతున్నాడు. మా అత్త ట్రైన్ ఇంక తొమ్మిది అంటే తొమ్మిదికే వస్తుంది, ఒక గంట అటు ఇటు అయితే కూర్చొని చూడండి ప్రశాంతంగా. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే తిరుపతికి వెళ్తున్నాం అని చెప్పాను కదా. ఇప్పుడే అయితే ట్రైన్ ఎక్కామన్నమాట. ట్రైన్ ఆల్రెడీ మూవ్ అయింది. సీట్లు అయితే ఒకరోజు ఒక చోటు ఉన్నాయి. మేమైతే ప్రస్తుతానికి ఇక్కడ ఎవరు లేరని చెప్పేసి అందరం ఒకే చోటు కూర్చున్నాం అనమాట. టైం నైన్ అయింది కదా, అందరం కలిసి తిందామని చెప్పి ఒకే చోటు కూర్చున్నాము. తినడానికి అయితే కనుక ఇప్పటికైతే రొట్టె తెచ్చుకున్నాము. రొట్టె ఇంకా కాకరకాయ ఫ్రై తెచ్చుకున్నాము, చపాతి, బెండకాయ అన్ని తెచ్చుకున్నాం అనమాట. ఇప్పుడైతే రొట్టె తింటున్నాం. అందరం ఒకే చోటు ఉన్నాం చూడండి. అదిగో మా అత్త. ట్రైన్లో తినడానికి అయితే రొట్టె తెచ్చుకున్నాము. రొట్టె కాకరకాయ. ఏంటి కవర్లు తెచ్చుకున్నారని చూస్తే తిని పడేయచ్చని కవర్లు అయితే, మళ్ళీ బాక్స్లు అయితే మొయ్యాలి అనవసరంగా పోయేదాకా అని. లాసి హాయ్ చెప్పు. హాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. ఇన్నాళ్ళు మా లాస్ట్ అయితే నోరు తిరగక సబ్స్క్రైబ్ అంటే స్విచ్ ఆఫ్ చేసుకోండి అని చెప్పేది.
ఇంకా.
టమాటా వాళ్ళు.
ఎందుకన్నా
ఎక్కి లచ్చం ఎత్తకి.
ఎప్పుడా? వేంపుడు.
ఆయ్.